Welcome to crime 9 news. Kanchikacharla tahsildar కార్యాలయంలో అగ్ని ప్రమాదం. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్లలోని tasildhar కార్యాలయంలో ఇవాళ భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కార్యాలయ భవనంలోని స్టోర్ రూమ్లో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. కార్యాలయం లోపల నుంచి భారీగా పొగలు రావడం గమనించిన సిబ్బంది వెంటనే fire స్టేషన్కు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. fire సిబ్బంది వేగంగా స్పందించడంతో పెద్ద ప్రమాదం తప్పిందని అధికారులు తెలిపారు. అగ్ని ప్రమాదంలో స్టోర్ రూమ్లో భద్రపరిచిన పలు ప్రభుత్వ రికార్డులు కాలిపోయినట్లు ప్రాథమిక సమాచారం. ఈ అగ్ని ప్రమాదం షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిందా లేక మరే ఇతర కారణాలున్నాయా అనే విషయాలపై అధికారులు విచారణ చేపట్టారు.
సుమారు 5:38కి fire కాల్ వచ్చింది. అతను పేరు నెంబరు అడిగే లోపల పెట్టేశాడు. ఎంఆర్ఓ office లో మంటలు వస్తున్నాయి సార్, పొగ వస్తుంది సార్ అని చెప్పాడు అతను. సరే మా పేరు రాసుకోవటానికి కూడా అతను టైం ఇలా పెట్టేశాడు. ఇంకెమ్మటే బండి టర్న్అవుట్ అయింది. మేము వచ్చేసరికి ఇక్కడ ప్రమాదం జరుగుతుంది, పొగ వస్తుంది, మంటలు కూడా ఉన్నాయి. మా నీళ్ళు అంటే వాటర్ కొట్టి పక్క రూమ్ కూడా తాళం పగలు కొట్టి చూసాము, అక్కడ ఏమైనా అగ్ని ప్రమాదం ఏమైనా పక్క రూమ్లో కూడా జరుగుతుందా అని. పెద్ద ప్రమాదం ఏం కాదు, ఇవన్నీ పాత రికార్డు అంటున్నారు. కాకపోతే ఇప్పుడు fire ఎలా జరిగింది అంటానికి ఒకవైపు ఏమో చలిమంట ఎత్తున్నారు, ఒకవైపు ఏమో షార్ట్ సర్క్యూట్ ఏమో డౌట్. రెండింటి మీద మేము ఎంక్వైరీ చేసి చెప్తాం.
ఇదాక ఆర్పి అప్పుడు లేదు ఇది.
అప్పుడు రాలేదు. అది
మరి నీకు ఏం తెగ తగిలింది అంటున్నారు.
తర్వాత 5ంటికి నేను బయటకు వచ్చాను.
ఇది ఎప్పుడు ఎన్ని గంటలకి ఇది?
ఇక్కడ ఎందుకు వచ్చేసాడు? సరే, దీనివల్ల అయితే లేదు, సెకండరీ ఇష్యూ. ఇక్కడికి వచ్చి ఎందుకు వేయకూడదు? వేస్తాడు పిలిపించినంత ఇమీడియట్ గా
గోవింద నువ్వు ఆ వాచ్లో ఉన్నాడా?
అంటే అవి పెట్టుకుంటారు కాబట్టి మీరు వెళ్ళకండి. ఎంత వెంటనే క్లియర్ అయిపోయిందా? ఇది పూర్తిగా fire ఆపడానికి.